కృష్ణ గీతామృతం భగవద్గీత సారం. అస్మాకం తు విశిష్టాయే తాన్ నిబోధ ద్విజోత్తమ నాయకా మమ సైన్యస్య సంజ్ఞార్థం తాన్ బ్రవీమితే. అర్థం: దుర్యోధనుడు ద్రోణాచార్యుడికి చెబుతున్నాడు, ఓ ద్విజోత్తముడా, నా పక్షంలో ఉన్న విశిష్టమైన, శక్తివంతమైన యోధులను నీవు గమనించు. నా సైన్యానికి నాయకులైన వారిని నీవు సులభంగా గుర్తించేందుకు ఇప్పుడు నీకు వివరిస్తున్నాను. భావం: ఈ శ్లోకంలో దుర్యోధనుడి అంతర్గత భావన స్పష్టంగా కనిపిస్తుంది. పాండవుల సైన్యాన్ని చూసి దుర్యోధనుడి మనసులో ఆందోళన, భయం కలిగింది. అందుకే తన ధైర్యాన్ని తానే పెంచుకునే ప్రయత్నంలో, మా పక్షంలో కూడా గొప్ప యోధులున్నారు అని ద్రోణాచార్యునికి గుర్తు చేస్తున్నాడు. నీవు మా వైపున ఉన్నావు అని ద్రోణుడికి మానసికంగా తన వైపుకు బలపరచాలనుకుంటున్నాడు. బయటకు ధైర్యంగా మాట్లాడుతున్నా లోపల మాత్రం అతనికి అనిశ్చితి మరియు భయం ఉన్నాయి. అన్యాయ మార్గంలో నిలిచిన వారికి ఎంత సైన్యం ఉన్నా మనసులో భయం తప్పదు. ఇది భగవద్గీత మొదటి అధ్యాయంలో ఏడవ శ్లోకం. మరొక శ్లోకంతో రేపు కలుద్దాం. హరే కృష్ణ.